హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి, welcome back to our channel. నేను మీ అనుషాని. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే నాకు ఒక పెద్ద ఆర్డర్ అయితే వచ్చిందండి. అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందుగా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఒక్క చిన్న లైక్ మటుకి చేయండి. చాలా కష్టపడి ఆర్డర్స్ అన్నీ పూర్తి చేసుకొని ఇంట్లో పని చేసుకొని వీడియోస్ అయితే తీసుకుంటున్నాను, కానీ అసలు అప్లోడ్ చేయటానికి చాలా టైం పడుతుంది. ఎందుకంటే కొంచెం ఆర్డర్స్ అవి చేసుకొని పని ఎక్కువగా ఉంటుంది. వీడియో ఒక్క వీడియో అప్లోడ్ చేయటానికి నాకు త్రీ అవర్స్ పడుతుందండి టైము. దానికోసమే అడుగుతున్నాను, ఒక్క చిన్న లైక్ అనేది చేయండి ఖచ్చితంగా. మీరు లైక్ చేస్తూ ఉంటేనే ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతూ ఉండిద్ది. అప్పుడే చాలామంది నా నాలాగా బాధపడిన వాళ్ళందరూ కూడా ఏదో ఒక చిన్న పని మనం కూడా చేసుకుందాము అని అనిపిస్తూ ఉంటుందండి. అందుకనే చెప్తున్నాను. చాలామంది రోజుకి ఒకళ్ళిద్దరు కంపల్సరీగా ఎన్ని గ్రామ్స్ అని, ఎక్కడ కవర్లు దొరుకుతున్నాయి అన్నీ కూడా డీటెయిల్స్ అడుగుతున్నారండి. మేము కూడా స్టార్ట్ చేస్తాము అని చెప్తున్నారు. నాకైతే చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే నన్ను చూసి నా మాటలు విని ఇన్స్పైర్ అయ్యి చక్కగా మీరు కూడా చిన్న వ్యాపారం చేసుకుంటాము మేము కూడా అని చెప్పడం అయితే నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. అలానే చేసుకోండి, ఇలానే ప్రతి ఒక్కళ్ళు కూడా కష్టపడాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం వయసులో ఉన్నప్పుడే మనం ఒక రూపాయి అనేది సంపాదించుకోగలగాలి. తర్వాత మనం ఏమీ చేయలేనప్పుడే ఆ రూపాయి మనకు ఉపయోగపడుతుంది. మనం ఎవరిని డబ్బులు అడిగినా సరే ఎవరు మనకి ఇవ్వరు. మన కష్టం మనకే. ఏంటంటే ఒక రూ ఒక పది రూపాయలు ఎవరిని అడిగినా సరే ఇవ్వరండి. అడుక్కునే వాళ్ళకైనా ఒక రూపాయి ఇస్తారు కానీ అన్నీ బాగున్న వాళ్ళు నీకేమైంది పని చేసుకోవచ్చు కానీ ప్రతి ఒక్కళ్ళు అదే మాట అంటారండి. చూసారా, ఎగ్జాంపుల్గా అయినా పని చేసుకోవచ్చుగా అనే అంటారు కానీ ఎవరు ఫ్రీగా ఒక రూపాయి కూడా పది రూపాయలు కూడా ఎవరు ఇవ్వరు. అందుకే చెప్తున్నాను, చిన్న పని అయినా స్టార్ట్ చేసుకోండి. ఇంట్లో ఇలా ఒక ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు మీ మీ దగ్గర ఉన్న అమౌంట్ని బట్టి తెచ్చుకొని స్టార్ట్ చేయండి. మీ చుట్టుపక్కల ఉన్న కొట్టులకి వెయ్యండి. స్టార్టింగే కాబట్టి చుట్టుపక్కల కొట్లు అనుకోండి, మీకు కొద్దో గొప్ప తెలిసిద్ది కదా, వాళ్ళు కొంచెమైనా పరిచయం ఉంటారు కదా, వాళ్ళని చక్కగా వెళ్ళి అడగండి, నేను ఇలా మసాలా ఐటమ్స్ చేస్తున్నాను, మీకు ఏమైనా కావాలా, ఇదిగో నా దగ్గర శాంపిల్స్ ఇవి ఉన్నాయి చూడండి అని చక్కగా చూపించండి. ఫస్ట్ అలవాటు అవుతూ ఉంటారు మీరు కూడా. అలా అలవాటు అయిన తర్వాత పెద్ద షాపులకి మాట్లాడి వేసుకుందరు. ఫస్ట్ ఏదైనా చిన్నగానే స్టార్ట్ చేయండి. అప్పుడు చిన్నగా స్టార్ట్ చేసినప్పుడే మీకు అమౌంట్ ఎంత వాటికి తెచ్చుకున్నాము, మనకి ఎంత లాభం వస్తుంది అనేది తెలిసిద్దండి. అందుకోసమే చెప్తున్నాను, చక్కగా స్టార్ట్ చేసుకోండి, ఇబ్బంది ఏమి ఉండదు. నష్టాలంటే ఎక్కువ మొత్తంలో ఏమి రావండి. ఏ బిజినెస్ అయినా నష్టాలు చూడాలి, లాభాలు చూడాలి. అచ్చగా లాభాలే వస్తాయని చెప్పలేము. ఈ బిజినెస్ అయితే ఎప్పుడు మూడు వందల మూడు వందల అరవై ఐదు రోజులు ఉండే వ్యాపారం అండి. ఇదైతే ఎప్పుడు మనకేంటంటే నిత్యావసర సరుకులు అనేది అవసరము. ఇవి ఎప్పుడు సేల్ ఉంటాయి కాబట్టి నేనైతే ఈ బిజినెస్ ఇంకా ఇంకా ఎప్పటికీ ఈ బిజినెస్ సెలెక్ట్ చేసేసుకున్నాను అనమాట, ఇదే చేద్దామని. మీకు కూడా అందుకే చెప్తున్నాను. ఇన్ ఇలా నన్ను చూసి ఇన్స్పైర్ అయ్యి ఇలా చక్కగా మీరు కూడా చేసుకోండి. ఇప్పుడు స్టార్టింగ్లో నేను ఇప్పుడు మళ్ళీ చెప్పింది ఎందుకు చెప్తున్నానంటే, కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, కొత్త కొత్త డౌట్లు అడుగుతున్నారు, అందుకోసం చెప్తున్నానండి. అసలు ఈ బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి అక్క, ఎలా స్టార్ట్ చేయాలి చెప్పక్క వివరంగా అని అంటున్నారు, అందుకోసం చెప్తున్నాను. ఫస్ట్ స్టార్టింగ్ అప్పుడు నేను కూడా ఒక్క రెండు వేల రూపాయలు రెండు వేల రూపాయలతో అన్ని సరుకులు తెచ్చుకున్నాను. కవర్లు, అట్టలేమో ఒక్క మా నాన్న షాప్లో వాటికే వేసేదాన్ని కాబట్టి ఆ అట్టలే పాత ఈ వాటికి కొట్టేస్తూ ఉండేదాన్ని అనమాట. అట్టలైతే కొనుక్కునేదాన్ని కాదు, మిగతా కవర్సు, సరుకులు ఇవన్నీ కూడా కొనుక్కొచ్చుకొని ఒక్క మా నాన్న వాళ్ళ కొట్లో ఒక్క కొట్లోనే వేసేదాన్ని. టూ ఇయర్స్ బ్యాక్ అండి ఇది. అలా వేస్తూ ఉంటే పక్కన పక్కన కొట్లు కూడా అడుగుదామా వద్దా, వాళ్ళు ఏమనుకుంటారు మళ్ళీ అని ఫీల్ అవుతూ ఉండేదాన్ని అనమాట. నేను కూడా అడిగేదాన్ని కాదు, ఎవరిని అడగలేదు, మా నాన్న ఒక్క కొట్లోనే వేసేదాన్ని. అప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ క్రితం అనమాట. అలా వేస్తూ ఉన్నప్పుడు పక్కన ఒక పెద్దమ్మ కూడా కొట్టు రీసెంట్గా పెట్టుకున్నారు వాళ్ళు. ఆ పెద్దమ్మను కూడా అడిగాను, పెద్దమ్మ నువ్వు కూడా వేయించుకుంటావా, నేను ఎలా చేస్తాను అంటే, ఎందుకు వేయించుకోను చెయ్యమ్మా అని చెప్పింది. అలా చెప్పి కూడా దగ్గర దగ్గరగా ఆరు నెలలు పైనే అయ్యిందండి. నేనేంటంటే ఇలా యూట్యూబ్ పనని, భజనలకు వెళ్ళటం, కొంచెం హెల్త్ ప్రాబ్లం కూడా ఉందండి నాకు. అలా అన్నీ ఆలోచించి శారీస్ అమ్ముతూ ఉండేదాన్ని. ఇవి చేయకముందు ఏదో ఒకటి వర్క్ ఉంది కదా అనేసి నిర్లక్ష్యంగా చేశానన్నమాట. నిర్లక్ష్యం అంటే ఒక్క మా నాన్న కొట్టులోనే వేస్తూ ఉండేదాన్ని. ఎక్కువ సరుకు ఏం తెచ్చుకునేదాన్ని కాదు, ఎవరిని అడిగేదాన్ని కాదు, అలా ఉండేదన్నమాట బిజినెస్. అలా ఉన్నప్పుడు ఎక్కువ లాభాలు ఏమి ఉండవు కదా. ఎప్పుడన్నా ఒకసారి చేయమనేవాడు మా నాన్న, నా నెలకు ఒకసారి. అలా ఎక్కువ ఒక్కొట్టే కాబట్టి ఎక్కువ సేల్స్ ఏమి ఉండవు అనమాట. అందుకోసమే చెప్తున్నాను, మీ ఏరియాలో ఉన్న నాలుగైదు షాపులైనా ఉంటున్నాయండి. ఒక ఏరియాలోనే ఒక్క సందులోనే మూడు షాపులు ఉంటున్నాయి, ఖచ్చితంగా ఉంటున్నాయి, మాకైతే ఉంటున్నాయి. మరి మీ ఏరియాలో కూడా చూసుకోండి. అలాంటి షాపులకి వెళ్ళి ఇలా ఫైవ్ రూపీస్ మేము కూడా తయారు చేస్తున్నాము, మాకు కూడా కొంచెం వర్క్ ఇవ్వండి, మేము కూడా చేస్తాము అని అడగండి, తప్పేమీ లేదు. అడిగి చక్కగా చేయండి. అలానే కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం, మీకు ఇవ్వలేము, ఎప్పటి నుంచో వేయించుకున్న వాళ్ళు ఉన్నారు అని నాకు కూడా అలానే చెప్పారు. కాకపోతే మనం ఒక పది కొట్టులు అడిగితే ఒకటి రెండు కొట్లైనా ఖచ్చితంగా ఒప్పుకుంటారు. మనం ధైర్యం చేసి ముందడుగు వేస్తేనే మనకంటూ వర్క్ అనేది వచ్చిద్దండి. ఇప్పుడు నేను భయపడి మా నాన్న ఒక్క కొట్టులోనే వేసి ఊరుకోలేదు కదా, అలా పక్కన వాళ్ళని కూడా అడిగాను అనమాట. అడిగితే వేయించుకుంటాం అని అన్నారు కాబట్టి ఇంకేం చేశాను, విజయవాడ వన్ టౌన్కి వెళ్ళి అన్ని సరుకులు కూడా కేజీ కేజీ చొప్పున అన్నీ తెచ్చుకున్నానండి. అన్ని సరుకులు తెచ్చుకుంటే నాకు కవర్లు కానీ అట్టలు అన్నీ కొనుక్కొచ్చుకున్నాను. మనం బయట కొట్లకు వేస్తున్నప్పుడు నీట్గా ఉండాలి, ఏదైనా సరుకు అయినా సరే అట్టలు కవర్సు అన్నీ కూడా వాళ్ళకి చూసింగానే నచ్చేటట్టుగా ఉండాలి. అందుకోసమే చెప్తున్నాను, అన్నీ కూడా మంచి క్వాలిటీ ఉన్న సరుకే తెచ్చుకోండి. ఎస్పీ క్వాలిటీ ఉన్నాయి తెచ్చుకుంటే మన సరుకు చూసింగానే నచ్చిద్ది, వీళ్ళ దగ్గర తీసుకుందామని వాళ్ళకి అనిపించిద్ది. అందుకోసమే చెప్తున్నాను. ఇలా నాకు చెప్పిన వాళ్ళు కానీ ఎంకరేజ్ చేసిన వాళ్ళు కానీ ఎవ్వరు లేరండి. ఇంకా నేనైనా మీకు చెప్తున్నాను, అన్నీ వివరంగా చెప్తున్నాను, చేసుకోండి ధైర్యంగా. చే మొదలు పెడితేనే మనకి ఏదైనా పని అనేది ఆ పని వస్తుంది. అలానే మనకి వర్క్ చేసుకుంటే ఒక రూపాయి సంపాదించుకోవడానికి ఉండిద్ది. అందుకోసమే చెప్తున్నా, ఇంట్లో ఖాళీగా కూర్చొని ఒక రెండు వందలు సంపాదించుకున్నా బాగానే ఉండిద్ది కదండి. ఇంట్లో ఖాళీగా కూర్చొని ఏం చేయలేకపోతున్నాం అని బాధపడే కన్నా ఒక రెండు వందల రూపాయలు సంపాదించుకుంటే మనకి ఎంతో కొంత అవసరం మన ఇంట్లోకి, మన పిల్లలకు కావచ్చు, మనకు కావచ్చు, ఇంట్లో ఏదో ఒక అవసరాలు వస్తూనే ఉంటాయి. ఇంట్లో ఇద్దరు కష్టపడి పని చేసుకుంటేనే ఈ రోజుల్లో మనకి ఇల్లు అనేది గడుస్తుంది. కాబట్టి చిన్న పని అయినా సరే ఆలోచించకుండా సిగ్గుపడకుండా చక్కగా నలుగురు షాప్ నాలుగు షాపులకి వెళ్ళి అడిగి చక్కగా ఈ వర్క్ అనేది స్టార్ట్ చేసుకోండి. నేను అలా చేసుకుంటున్నాను. ఇప్పుడు మా సందులో కానే కాకుండా సెంటర్ల షాపులు కూడా ఒక నాలుగు ఉన్నాయండి. ఆ నాలుగు షాపులకి ఎలా వెళ్ళానంటే, మాకు తె భజనలో తెలిసిన ఒక అంకుల్ ఉన్నారు, ఆయనకి పెద్ద షాపే ఉందన్నమాట సెంటర్లో. ఆయన్ని వెళ్ళి అడిగాను, శాంపుల్స్ తీసుకురమ్మా చూస్తాను అన్నారు. నా దగ్గర క్వాలిటీ అన్ని అట్టలు తీసుకువెళ్తే చూశారు. చూసి వాళ్ళు టెన్ రూపీస్ ప్యాకెట్సే వేపించుకుంటామన్నారు. ఫస్ట్ నెంబర్ వన్ క్వాలిటీ ఉన్నాయి, ఎస్పీ క్వాలిటీ ఉన్నాయే వాళ్ళు తీసుకుంటామన్నారు. అప్పుడు నేను స్టార్టింగ్ కాబట్టి నేను అంత మంచి క్వాలిటీ తేలేదు కాబట్టి వాళ్ళు ఇప్పటి వరకు నా దగ్గర అయితే సరుకు తీసుకోలేదండి. అసలు ఒక కట్ట కూడా కొనలేదు. మిగతా షాపులు వాళ్ళనే వెళ్ళి అడుగుతూ ఆర్డర్స్ నా ఫస్ట్ ఆర్డర్ వేరే షాప్లో వచ్చింది. చాలా మంచి వారు ఆయన మటుకి అడిగిగానే కూడా ఆర్డర్ ఇచ్చారు. అది కూడా పెద్ద ఆర్డరే ఇచ్చారు. అలా అందుకే చెప్తున్నానండి, నాలుగైదు షాపులు అడిగితే ఒక షాపులో అయినా అయినా సరే మీకు ఇస్తారనమాట. ధైర్యం చేయండి. ఆగిపోయాము, ధైర్యం చేయలేము అనుకుంటే ఇంకా ఆగిపోయినట్టే ఉండిద్ది. ధైర్యం, మన ధైర్యమే మనల్ని ముందడుగు వేయించిద్ది, మన భయమే మనల్ని వెనకడుగు వేయించిద్ది. అది గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి. ఇప్పుడు నేను సెంటర్లో షాపులు అడుగుతున్నాను, అక్కడ వేసి వస్తున్నాను. అలానే తెనాలి షాపులకు కూడా వెళ్ళి మేము సరుకులు తెచ్చుకునే కొట్లో కూడా వెళ్ళి అడిగితే ఇప్పుడు ఈ ఆర్డర్ అయితే ఇచ్చారండి. ఇప్పుడు మేము సరుకులు తెచ్చుకునే కొట్లో తెనాలి షాపులో అయితే ఈ ఆర్డర్ అయితే ఇచ్చారు. మొత్తం కూడా నాకు ఇచ్చిన ఆర్డర్ అయితే మీకు చెప్తున్నాను. జీలకర్ర మూడు అట్టలు, గసాలు మూడు అట్టలు, మిరియాలు మూడు అట్టలు, యాలక్కాయలు రెండు అట్టలు, అన్నీ కూడా పది రూపాయలు. తర్వాత జీలకర్ర ఐదు అట్టలు, యాలక్కాయలు మూడు అట్టలు, గసాలు మూడు అట్టలు, ధనియాలు మూడు అట్టలు, ఇవైతే ఫైవ్ రూపీస్ అనమాట. మొత్తం కూడా నాకు ఇచ్చిన ఆర్డర్ అయితే పాతి కట్టలు ఇచ్చారండి. నాకైతే పెద్ద ఆర్డరే వచ్చింది. అందుకోసమే ఇవన్నీ కూడా చేస్తున్నాను. ఇవన్నీ కూడా చేయాలి. రేపటి వీడియోలో ఇవి నెక్స్ట్ వీడియోలో ఇవన్నీ కూడా మొత్తం ఎన్ని చేశాను, ఎలా ఆర్డర్ తెచ్చుకున్నాను అనేది మీకు చెప్తానండి. Thank you for watching. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.